చరిత్ర పరిష్కరించలేకపోయిన మిస్టరీలు చాలా ఉన్నాయి. వాటిలో ఇరవై ఏండ్ల సింధియా ఆండ్రన్స్ కేసు ప్రత్యేకమైనది. ఈ అమ్మాయి అమెరికా ఓహియో రాష్ట్రంలోని ఓ గౌరవ కుటుంబంలో పుట్టింది. ఆ ఇంటి వారు మత సాంప్రదాయాల్ని ఖచ్చితంగా పాటిస్తారు. అందువల్ల వారి రోజువారీ పనులు షెడ్యూల్లో ప్రార్థనా meetings, swimming events, camping events, seasonal పార్టీలు, ఆదివారం చర్చికి వెళ్లడం వంటివి తప్పనిసరి. అదేవిధంగా సింధియా కూడా ప్రతిరోజు వారి కుటుంబ సభ్యులతో కలిసి చర్చికి వెళ్లి ప్రార్థనల్లో పాల్గొనేది. సింధియా తండ్రి మైకేల్ ఆండ్రన్స్కి ఆమె అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే సింధియా ఏనాడు తండ్రికి ఎదురు చెప్పేది కాదు, చాలా సైలెంట్గా ఉండేది. తండ్రిని ఎంతగానో గౌరవించేది. సింధియాకు చాలా మంది అమ్మాయిలు ఫ్రెండ్స్గా ఉండేవారు. అయినప్పటికీ ఆమె వారితో కలిసి బయట తిరగడం, ఎంజాయ్ చేయడం వంటివి చేయలేదు. ఎప్పుడూ తన హద్దుల్లో ఉంటూ తల్లిదండ్రులకు చిన్న మాట కూడా తన వైపు నుంచి రాకుండా జాగ్రత్త పడేది. మరి ఆమె ఎలా మాయమైంది? సింధియా అందమైన అమ్మాయి. ఇంట్లో కఠినమైన రూల్స్ అయినప్పటికీ ఆమెకు ఓ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అతడు చర్చిలో సభ్యుడిగా ఉండేవాడు. ఈ విషయం ఇంట్లో చెప్పకుండా సీక్రెట్గా ఉంచింది. సింధియా ఓహియోలోని టోలెడోలో లీగల్ సెక్రటరీగా పనిచేసేది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ ఉద్యోగంలో చేరింది. ఆ సంవత్సరం వేసవి కాలంలో ఆమె ఈ పనిలో బాగా కష్టపడింది. ఎండను కూడా లెక్క చేయకుండా ఆమె పడే కష్టం చూసి తండ్రి ఎంతో ఆనందించేవాడు. అయితే అదే సంవత్సరం ఆమె ఆ ఉద్యోగాన్ని వదిలివేయాలని అనుకుంది. బైబిల్ కాలేజీ వెళ్ళాలనుకుంది. ఎందుకంటే ఆమె బాయ్ ఫ్రెండ్స్ అదే కాలేజీకి వెళ్ళేవాడు. ఎందుకంటే ఆమె బాయ్ ఫ్రెండ్ అదే కాలేజీకి వెళ్ళేవాడు. కానీ ఆమె ప్లాన్ అమలు కాకముందే ఉద్యోగంలో ఉండగానే ఆమె మిస్సింగ్ అయింది. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన ఘటన. సింధియా పనిచేసే డెస్క్ దగ్గర ఓ గోడ లాంటిది ఉంటుంది. ఆ గోడ కిటికీ బయట నుంచి చూసేందుకు కనిపిస్తుంది. ఎవరో గాని కిటికీ ద్వారా ఆ గోడపై స్ప్రే పెయింట్ వేశారు. దానిపై I love you Cindy అంటూ రాశారు. చివర్లో బై జీడబ్ల్యూ అని ఉంది. అక్కడ సిండీ పేరుతో సింధియా తప్ప ఎవరూ లేరు. సిండీ అనేది ఆమె నిక్ నేమ్. అందువల్ల ఎవరో కావాలని ఆమె చూడాలనే ఉద్దేశంతోనే ఆమె డెస్క్ గోడపై ఆ అక్షరాలు రాసినట్లు ఉంది. అయితే జీడబ్ల్యూ అంటే ఎవరన్నది ఆమెకు తెలియలేదు. ఆ అక్షరాలు అక్కడ ఆరు నెలల పాటు అలాగే ఉన్నాయి. ఆ తర్వాత వాటిని ఎవరో చెరిపేశారు. అలా జరిగాక కొన్నాళ్లకు మళ్లీ ఆ అక్షరాలు కనిపించాయి. ఈసారి అవి మరింత పెద్దగా కనిపించాయి. అయితే ఆ సమయంలో సింధియాకి చాలా సొంత సమస్యలు ఉన్నాయి. అందువల్ల వాటి ముందు ఆ అక్షరాలు ఆమెకు పెద్ద సమస్యగా కనిపించలేదు. ఒకవైపు లీగల్ సెక్రటరీగా పనిచేస్తూ తండ్రి మెప్పు పొందుతూ పనుల్లో బిజీగా ఉంటుంటే, మరోవైపు సింధియాకు రకరకాల ఫోన్ కాల్స్ రాసాగాయి.
అవి ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో తెలియదు. అంతేకాదు, రకరకాల ఇబ్బంది పెట్టే సందేశాలు కూడా వచ్చేవి. వాటిని ఎవరు పంపుతున్నారో అర్థమయ్యేది కాదు. క్రమంగా అవి ఆమెలో భయాన్ని పెంచాయి. నిద్రలేని రాత్రులు మొదలయ్యాయి. పీడ కలలు రాసాగాయి. ఎవరో వ్యక్తి తనపై దాడి చేస్తున్నట్లు ఓసారి కలగంది. రాను రాను పరిస్థితి దారుణంగా తయారైంది. భయం ఎక్కువై ఆమె డెస్క్ దగ్గర ఎమర్జెన్సీ బటన్ ఏర్పాటు చేసుకుంది. ఆమెకు ఏదైనా ఆపద వస్తే ఆ బటన్ ప్రెస్ చేస్తే మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారు. వెంటనే ఆమె తన డెస్క్, ఆఫీస్ కిటికీ డోర్లు అన్నీ మూసేసుకొని పనిచేసుకునేది. అంతలా ఆమె భయపడింది. అది ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆ రోజు సింధియా ఉదయం బ్రేక్ఫాస్ట్ తినలేదు. రోజులాగే తన పేరెంట్స్ ఇంటి నుంచి ఉదయం ఎయిట్ థర్టీకి ఉద్యోగం పనిపై ఆఫీస్కు తన కారులో బయలుదేరింది. ఉదయం తొమ్మిది నలభై ఐదుకి ఆఫీస్కి వచ్చింది. చెప్పాలంటే ఆమె ఎందుకో ఆ రోజు కాస్త లేటుగా ఆఫీస్కి వచ్చింది. మధ్యాహ్నం లంచ్ టైం అయింది. ఆమె బాస్ జేమ్స్ రాబిట్ ఆఫీస్కి వచ్చాడు. ఆఫీస్ తలుపులు మూసి ఉన్నాయి. లోపల గడియ వేసి ఉంది. కానీ సింధియా పలకలేదు. కిటికీల తలుపులన్నీ మూసివేసున్నాయి. గ్లాస్ అద్దాలోంచి లోపలికి చూశాడు. లైట్స్ ఆన్ చేసి ఉన్నాయి. రేడియో కూడా ఆన్లోనే ఉంది. కానీ సింధియా అక్కడ లేదు. ఆ సమయంలో నెయిల్ పాలిష్ వాసన వచ్చింది. ఆఫీసులో పాత ల్యాండ్ ఫోన్లు హుక్ నుంచి తీసి పక్కన పెట్టినట్లుగా ఉన్నాయి. తద్వారా ఎవరైనా కాల్ చేసినా కాల్ వెళ్ళదు. ఆఫీసులో ఎక్కడి వస్తువులు అక్కడే చక్కగా ఉన్నాయి. ఎవరో ఆమెను కిడ్నాప్ చేసినట్లు ఏదీ లేదు. పార్కింగ్ ల్యాబ్లో ఆమె కారు అలాగే ఉంది. కార్ కీస్, సింధియా పర్స్ మాత్రం అక్కడ లేదు. సింధియా అప్పుడప్పుడు చదివే ఓ రొమాంటిక్ నవల ఆమె డెస్క్ దగ్గర తెరిచి ఉంది. అందులో తెరిచి ఉన్న పేజీలో అతను వచ్చి కత్తితో బెదిరించి ఎత్తుకుపోతాడు అనే నవలలో స్టోరీ ఉంది. ఇంతకు మించి ఏమీ లేదు. మరి సింధియా ఏమైంది? ఇప్పటి వరకు ఈ కేసు మిస్టరీగానే ఎందుకుండిపోయింది?